సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
నా ఆరోగ్య రహస్యం తెలుసా?
నీ నవ్వు రహస్యం తెలుసు, నువ్వే చెప్పు. చెప్తేనే కదా తెలిసేది.
నువ్వే.
నేనా?
ఖచ్చితంగా నువ్వే. అది నా మాట కాదు, ఒకనాటి మాట కాదు.
మరి ఎవరిది?
నిన్ను నన్ను ఇలా చూచిన వాళ్ళు అంతా అనేదే, గుసగుసలాడుకునేదే
మన ఇద్దరినీ ఎలా చూస్తారు? నేను ఎవరికీ కనిపించను కదా
అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నా ప్రతి అక్షరంలోనూ నువ్వేగా ప్రత్యక్షమవుతావు.
అలాగా?
సందేహమా? నా ప్రతి అణువున నువ్వే. నిన్న నీకు తెలియకుండా ఒక చిత్రమైన కవిత రాశాను.
ఎప్పుడు? ఏమది?
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
అది ఎప్పుడంటే, నువ్వు ఆదమరిచి నా ఒడిలో గాఢ నిద్రలో ఉన్నప్పుడు. అప్పుడు నువ్వు గాఢ నిద్రలో ఉన్నావు. ఒడిలో మత్తుగా ఒత్తిగిలి పడుకున్నావు. అదను దొరికిందని ముంగుర్లు నీ మోముపైన స్వైర విహారం చేస్తున్నాయి. నీ పెదవుల్ని, కంటి రెప్పల్ని, చెంపల్ని, చుబుకాన్ని స్పర్శిస్తున్న ఆనందంలో ఉన్నాయి. నీ వదనం పైన కూచిపూడి భరతనాట్యం కలగలిపి ఒకదాని వెంట ఒకటి <laughs> ప్రదర్శిస్తున్నాయి. స్వేచ్ఛా వాగుర్లలో ఆనంద తాండవం చేస్తున్న ముంగురులతో మాటా మాటా కలిపాను. అసలైన ఆనందం, అదృష్టం అంతా సమీరానిదే అన్నాను. తదేకంగా చూస్తున్నాను ముంగుర్ల విన్యాసం. అవి తాకినప్పుడల్లా, చిడిముడి చేసినప్పుడల్లా కలవరపాటున నీ మోమున చెలరేగిన చిరు కంపనం, మృదులాస్యం అప్పుడప్పుడు ముంగుర్ల నింగిలో నువ్వు విహరిస్తుంటావుగా, మైమరచి పరవశిస్తావు కదా. కురులతో సయ్యాటలాడుతున్న మలయ పవనం రహస్యంగా నా చెవిలో అనడం వినిపించింది.
ఏమిటి, ముంగురులు ఎగిరినా కవిత్వమేనా?
కాదేది కవిత కనర్హం అన్నారు కదా.
నువ్వు సామాన్యుడివి కాదు సుమా.
నీ సాన్నిధ్యంలో జీవనం సాగిస్తున్న నేను <laughs> మామూలు వ్యక్తిని ఎలా అవుతాను?
అబ్బా చాలే గొప్ప. వేరే చెప్పాలా? నీ చిలిపి కావ్యాలు చెప్పకనే చెబుతున్నాయి. ఇంకో కవిత వ్రాయి, వెళ్ళిపోతాను, బాగా పొద్దుపోయింది.
ఇప్పుడు రాయలేనేమో, వేరే రచన చెయ్యాలి.
మళ్ళీ అవినీతి మీద, సమాజం మీద విడుచుకుపడుతున్నావు అంతేగా?
ఏం చెయ్యను, కోపంగా కసిగా ఉంది.
ఎవరి మీద?
నా మీద,
నీ మీద కూడానా?
ప్రపంచం మీద, ప్రతి ఒక్కరి మీద.
అయితే నువ్వు బాగా చెడిపోయావు.
నువ్వు అంటున్నావా?
ఏమని?
అందరూ అంటున్నారు కదా అని నువ్వు కూడా అంటున్నావన్నమాట. నీతో చెలిమి చేసి నేను చెడిపోయానని.
నిజమే కదా. కానీ ఆ చెడిపోవడం కన్నా ఈ కసి కవితలు రాసి దారి తప్పావు. ఆరడుగుల నేల ఆహ్వానించిన వేళ కావ్యం జనానికి అంతగా నచ్చడానికి కారణమేమిటి?
అందులో ప్రతి అక్షరంలో తమను తాము తడుముకున్నారు, ఉలిక్కిపడ్డారు. అంతేకాదు, మొదటి నుంచి చివరి పేజీ దాకా ఎందరినో ఏకబిగిని చదివించింది.
ఇది మనిషి కథ, ప్రతి మనిషి వ్యధ. జీవితమంతా పరుగులు తీసి ఆస్తిని ఎన్నో రకాలుగా పోగు చేసి ఆయు ప్రమాణం హ్రస్వం చేసుకున్న మనిషి గాథ. ఉన్నన్నాళ్ళు ఒత్తిడిలో వేదనలో తల్లడిల్లిన గుండె హఠాత్తుగా ఆగిపోగా ఎన్నో కలలు గన్న నూరేళ్ల జీవితం మూన్నాళ్ల ముచ్చట కాగా కేవలం నలుగురు మాత్రమే వల్లకాటికి మోసుకెళ్లిన దీన గాథ. ఏ కన్నీటి జలపాతాల హోరు లేదు, ఏ ఆర్తనాదాలు వెంట రాలేదు, ఆర్జించిన సిరి సంపద తోడు రాలేదు, ఆకాశం భూమి ఏకం కాలేదు. శ్మశానం వాకిట ఆగిన ఆ నలుగురు ఆస్తి పంపకాల వివాదంలో అక్కడ ఏర్పడుతున్న రక్తపు మడుగులు పంచభూతాల సాక్షిగా పరమపదించిన అతని ఆత్మను తట్టి లేపి అనుసంధించిన ప్రశ్నల శరపరంపరలే ఈ కావ్యం. ఎందరో కవులు కావ్యాలు, ఎన్నో గ్రంథాలు, ఎందరో దేవుళ్ళు, యోగులు, బాబాలు, ఎన్నో శతకాలు, గీతోపదేశాలు, వేదాలు. ఎంత చెప్పినా ఎన్ని విన్నా వాటి సారం చెవి సోకని మౌఢ్యం, తలకెక్కని వింత జాడ్యం. ఎందుకీ తపన, ఏమిటి జీవితం అంటే అడిగిన వాడిని పిచ్చివాడిగా పరిగణించే సమాజం. అందుకే నిలదీశాను, ప్రశ్నించాను, విపరీతమైన ధనదాహంలో, అక్రమార్జనలో, అవినీతి మార్గంలో అలుపెరుగక నురుగులు కక్కుకుంటూ పరుగులు తీస్తున్న జనం, పుట్టలుగా గుట్టలుగా పెరిగిపోతున్న ధనం, వందల ఎకరాలు పర్యావరణం ధ్వంసం చేసి పంట పొలాలు పాడు చేసి ఊసర క్షేత్రాలుగా మార్చిన వైనం, ప్రకృతి పగపట్టిన పాపం. ఏ మహా సామ్రాజ్యాలు నిర్మించాలని, ఏ లోక కళ్యాణం కోసమని ఒక సాహసం చేస్తున్నాను. కాలానికి ఎదురీదుతున్నాను. లోకానికి ఒక ధిక్కారం వినిపిస్తున్నాను. ఒక్కడిలోనైనా మనిషే లేడని ప్రకటిస్తున్నాను. జీవన వికాసం కోల్పోయిన మనిషిని ఉద్దేశించినదే ఈ కవిత. మనిషి తనం మరిచిపోవద్దని హెచ్చరించేదే ఈ ప్రయోగం. అసలైన జీవన రాగ మాధుర్యం ఏమిటో నిర్దేశించేదే ఈ కావ్యం. ఈ కావ్యానికి నేపథ్యం మనిషి. నిరంతరం ఆశల వేసవిలో కొట్టుమిట్టాడుతున్న మనిషి, బ్రతుకంతా సంపాదించాలనే భయంకర రోగంతో దొరపిల్లుతున్న మనిషి, అర్ధాంతరంగా మాయమైన వేళ ఆహ్వానిస్తుంది ఆరడుగుల నేల. అయితే అక్కడ ఆశ్చర్యంగా ఎదురు చూస్తుంటుంది భస్మీపటలం చేయాలని ఒక అగ్ని జ్వాల. అందరం మండుతున్న చితిలో పడి కాలి బూడిద అవ్వడం ఖాయం. పిడికెడు బూడిదగా మారి చిటికలో పరిసమాప్తమవుతుంది మన అధ్యాయం. శ్మశాన వైరాగ్యం అంటారు. అధికారాంతమునందు చూడవలే ఆ అయ్య సౌభాగ్యముల్ అని కూడా అవసాన దశలో మనిషి ఆలోచనలో పడతాడు. ఎంత జీవితం వృధా అయిపోయిందని ముందు తెలిసినా ఈ మందిర మిటులుండేనా అని వాపోతాడు. అయిన వారి ఆఖరి ప్రయాణంలో శ్మశానం దర్శించిన ప్రతి ఒక్కరికి ఇది అనుభవైక వేద్యం.
జననం మేలుకొంటున్నది, బాల్యం పల్లవిస్తున్నది, కౌమారం కుసుమిస్తున్నది, యౌవనం తరుముకొస్తున్నది, వృద్ధాప్యం ముసురుకొస్తున్నది, మరణం సంభవిస్తున్నది.
అందులో ప్రతి అక్షరంలో తమను తాము తడుముకున్నారు, ఉలిక్కిపడ్డారు.
నాకు అదే అనిపించింది.
అంతేకాదు, మొదటి నుంచి చివరి పేజీ దాకా ఎందరినో ఏకబిగిని చదివించింది.
దానికి కారణం నువ్వే. నీ సుందరమైన పదాల మూలంగా ఆ కావ్యం రసరమ్యం అయ్యింది.
సరి, కొత్తగా కనిపించింది, విభిన్నంగా వినిపించింది.
అశాంతం చదివావా?
అవును, చదివాను. పరిమళాల భాష అంతా.
నీకు నచ్చిందిగా, సంతోషం.
మరి ఇంకేం, ఇవే రాయి, ఇంక నా అవసరం ఎందుకు?
కోపమా, అలక, కినుక, అందాల బాలిక.
మరీ అంతగా మురిసిపోతున్నావు కదా ఆ రచనల గురించి.
కానీ వెంటనే ఊహల గుసగుసలు నా చేత రాయించావుగా.
అవును బాబు, హిరణ్యకశ్యపుని సంహరించిన నాటి నీ నరసింహావతారం చూచి నేనే భయపడ్డాను
నిజంగానా? ఆ పొగలు సెగలు చల్లారేందుకు ఆ కావ్యం రాశానంటావా?
కదా మరి.
చల్లార్చేందుకు నువ్వున్నావుగా, ఒడిలో దాచుకొని ఓదార్చడానికి, లాలించడానికి, ఊరడించడానికి. <laughs>
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.